Teja కిచెన్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఈ సొరకాయ హల్వా అయితే రెడీ అయిపోయింది. మంచి టేస్ట్గా ఉంది, చాలా బాగుంది, అంతా బాగుంటుంది. కాబట్టి మొదటి నుండి చివరి వరకు తప్పకుండా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, మనం స్టార్ట్ చేసేద్దాం. నేనైతే ఒక సొరకాయను తీసుకున్నాను. అంటే ఒక అర్ధ పావు అంత తీసుకున్నాను సొరకాయ ముక్క. మీరు పావు కిలో లేకుండా సొరకాయ మొత్తం తీసుకోవచ్చు. తీసుకొని కొబ్బరి గీరేది ఉంటుంది కదా, దాంతోనైతే దీన్ని తురుముకొని పెట్టుకోవాలి. మంచిగా తురుముకొని పెట్టుకోవాలి, మొత్తం తురుముకోవాలి. నేనైతే శుభ్రంగా కడిగాను సొరకాయను, కడిగి మంచిగా తురుముకున్నాను, పొట్టుతో పాటు తురుముకున్నాను నేను. మనమైతే ఇప్పుడు నెయ్యి పోసుకుందాము. ఒక బాండిలో నెయ్యి పోసుకొని పెట్టుకోవాలి. సొరకాయలు అయితే ఇలా తురుముకొని పెట్టుకోవాలి. ఇది సొరకాయ కాబట్టి బ్లాక్ అయిపోతుంది, వాటర్లో వేస్తేనే మనకు శుభ్రం మంచిగా ఉంటుంది. కానీ నేను ఏం వాటర్ పోయలేదు. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ కూడా పోసుకోవాలి, ఎందుకంటే నెయ్యి కొంచెం ఆయిల్ పోసుకొని మంచిగా దీన్ని కలుపుతూ ఉండాలి. మంచిగా కలపాలి. సొరకాయ తినని వాళ్ళు కూడా ఇలా స్వీట్ చేసుకొని తింటే మంచి టేస్ట్ని ఇస్తుంది, చాలా బాగుంటుంది, అంత బాగుంటుంది. మరి సొరకాయ హల్వా మంచి స్వీట్గా చాలా బాగుంటుంది. కూర తినని వాళ్ళు ఇలా కూడా తినేయచ్చు. సొరకాయ తినడం వల్ల మనకు బాడీకి అయితే చలవ చేస్తుంది. అందుకోసమని చాలామంది సొరకాయను ఏంటంటే తినని వాళ్ళు కూడా సొరకాయ ఒకసారి తినాలి, చల్లగా ఉంటుంది బాడీ అని అంటుంటారు. ఇందులో షుగర్ వేయడం వల్ల ఇంకా చలవగా ఇంకా చాలా బాగుంటుంది. మరి స్వీట్ కదా, అందుకోసమని మనం షుగర్ వేసుకొని దీన్ని అయితే మంచిగా సగం వరకు మంచిగా ఇది వేంపుకోవాలి. ఇందులో షుగర్ అయితే వేసేసుకొని కలుపుకోవాలి. షుగర్ వేసుకొని కలుపుకొని మంచిగా కలపాలి. మూత పెట్టిన అవసరం లేదు, అలానే కలుపుతూ ఉండాలి. ఇందులో కొంచెం యాలకుల పౌడర్ కూడా వేసుకోవాలి. యాలకుల పౌడర్ వేసుకొని కూడా కలుపుకోవాలి. యాలకుల పౌడర్ వేయడం వల్ల మంచి స్మెల్ వస్తుంది. అంతేకాకుండా హెల్త్ కూడా యాలకులు చాలా మంచివి. కాబట్టి ఈ మూడు ఇంగ్రీడియంట్స్తోని మనకైతే మంచి హెల్దీ ఫుడ్ అని చెప్పుకోవచ్చు. షుగర్ ఉన్న వాళ్ళకు తప్ప మిగతా వాళ్ళకు ఇది చాలా బాగా యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. మీకు ఈ హల్వా బాగా నచ్చుద్దని అనుకుంటున్నాను. ఒకసారి ఎంత వెరీ సింపుల్ కదా, ఒక 2 మినిట్స్లో చేసుకోవచ్చు ఈ వంటని, అంత బాగుంటుంది అసలు. చూసారా, మన హల్వా అయితే రెడీ అయిపోయింది. ఇది ఏంటంటే మన కంచుడుకు అంటుకోకుండా సపరేట్ కావాలి, ఆ విధంగా చేసుకోవాలి. నేనైతే కొంచెం ఫుడ్ కలర్ వేసేస్తున్నాను, ఎందుకోసం అంటే కొంచెం కలర్ వస్తుంది కావచ్చు అని వేసేసాను. మీరు వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, హెల్తీగా తినాలనుకుంటే ఫుడ్ కలర్ కూడా అవసరం లేదు, అలానే తినేయచ్చు. ఇప్పుడు ఇది కంచెడుకు సపరేట్ కావాలి, ఆ విధంగా చేసుకోవాలి మనము. అలా అయితే ఉడికేసినట్టే, ఉడికినట్టే. చూసారా ఎంత బాగా వస్తుంది. ఇదే ఇలానే సేమ్ క్యారెట్ హల్వా కూడా చేసుకోవచ్చు. సేమ్ ఇదే ప్రాసెస్, సేమ్ ఎలా చేసామో అలానే చేసుకోవచ్చు. క్యారెట్ను తురుముకొని ఈ విధంగా చేసుకోవచ్చు. మనదైతే రెడీ అయిపోయింది. ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకున్నాను. మీకు ఇది కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయడం మర్చిపోవద్దు.